హలో అండి, ఈరోజైతే కోనసీమ స్పెషల్ కొబ్బరి అన్నం అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొబ్బరి అన్నంలోకి పాయ అలాగే బేజా ఫ్రై అయితే చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అంత బాగుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. కొబ్బరి ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడగట్టుకొని చిక్కటి పాలనైతే తీసుకుంటున్నాను. ఇదిగోండి, కొబ్బరి పాలైతే ఈ బౌల్ నిండా వచ్చాయి. చాలా చిక్కగా టేస్టీగా చాలా బాగున్నాయి. మిగిలిన ఈ కొబ్బరితో కొబ్బరి బర్ఫీ లాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే చెట్లకు వేసేసుకోండి, చెట్లు అయితే బాగా పెరుగుతాయి. కొబ్బరి పాలు అయితే చిక్కగా చాలా బాగున్నాయి. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో వన్ గ్లాస్ రైస్ని నీట్గా క్లీన్ చేసి నానబెట్టేసుకుందాము. కడాయిలో నెయ్యి లేదా నూనె యాడ్ చేసుకొని ఇక్కడ చూపించిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసి రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే కొంచెము స్పైసీగా చాలా బాగుంటుంది. వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిని బాగా వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలనైతే మనము ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో కొబ్బరి పాలనైతే యాడ్ చేసుకోవాలి. నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల కొబ్బరి పాలు, హాఫ్ గ్లాస్ వచ్చి నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను వాడింది బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్ కాబట్టి కొబ్బరి పాలు వాటరు రెండు కలిపి రెండున్నర గ్లాసులు అయితే యాడ్ చేశాను. మీరు వాడే రైస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ప్రిపేర్ చేసిన కొబ్బరి పాలు రెండు గ్లాసులు వచ్చాయి. కొబ్బరి పాలు సరిపోవని హాఫ్ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశాను. మన రైస్ ఉడికేదానికి సరిపడా కొబ్బరి పాలు ఉంటే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, లేదంటే వాటర్ యాడ్ చేసుకోండి. కొబ్బరి పాలు బాగా తెల్లుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాము. రైస్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. అప్పుడే రైస్ మొత్తము బాగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్ పెడితే వాటర్ మొత్తము తొందరగా ఇంకిపోతాయి, రైస్ మాత్రం ఉడకదు. అందువల్ల లో ఫ్లేమ్ పెట్టుకుంటే మనకు రైస్ మొత్తం బాగా ఉడుకుతుంది. మూత పెట్టేసి చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. రైస్ ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టేసేయండి. కొబ్బరి పాలన్నీ రైస్కు బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా కోనసీమ కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకొని నాన్ వెజ్ కర్రీస్ లేదా ఆలు మష్రూమ్ కర్రీస్ లాంటివి ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ అయితే భలే ఉంటుంది.